సంగారెడ్డి జిల్లా కొత్త బస్టాండ్ ఆవరణలో చెత్త చెదరం అన్ని బస్టాండ్ ఆవరణలో దోమలు, ఈగలు, చెత్త నిండిపోయింది. వచ్చిపోయే వాళ్ళకి ఇబ్బంది కలుగుతుంది. రాత్రి పగలు బస్టాండ్లో ఆడవారు వస్తారు. సమస్యలు ఎదురైతే పోలీసు వారు కూడా ఒక్కరు కూడా లేరు. డిపో మేనేజర్ ఏం చేస్తున్నారు? డిపో మేనేజర్ సంగారెడ్డి జిల్లా రిపోర్టర్ చాంద్ బాషా వారి మాటల్లో తెలుస్తుంది.
కూకట్పల్లి, బాలనగర్, సికింద్రాబాద్, హైదరాబాద్ రెండో నంబర్ ప్లాట్ఫామ్ నుండి హైదరాబాద్. సిద్దిపేట హన్మకొండ అండి, సిద్దిపేట హన్మకొండ, జోగిపేట.
ఇది సంగారెడ్డి కొత్త బస్ స్టాండ్స్. ఇది సంగారెడ్డి అంటే హెడ్ క్వార్టర్. ఇది ఈ హెడ్ క్వార్టర్ బస్ స్టాండ్లో చూడండి ఎంత గలీజ్, ఎంత చెత్త ఉంది. అసలు డిపో మేనేజర్ గారికి తెలియాలి కదా. డిపో మేనేజర్ గారు ఏం చేస్తున్నారు ఇక్కడ? అసలు ఆర్టీసీ వాళ్ళు ఏం చేస్తున్నారు? ఈ ఈ ఈ బస్ స్టాండ్లో ఇంత గలీజ్ ఉంది. దీంతో ఏమవుతుందంటే దోమలు పుట్టుకొస్తున్నాయి. మహా ఇక్కడ ప్యాసింజరు పది నిమిషాలు కూడా కూర్చుంటందుకు కూడా రాదు, అట్లా దోమలు పుట్టుకొస్తున్నాయి. ఎందుకంటే ఈ చెత్త వల్ల, ఈ చెత్త అంతా గలీజ్ ఉంది. అసలు మన కొత్త బస్టాండ్ డిపో మేనేజర్ ఎందుకు పట్టించుకుంటలేడు? ఎందుకు సాఫ్ చేస్తలేరు? దానికి అసలు ఏం చేస్తున్నారు ఆర్టీసీ అధికార వాళ్ళు తెలియజేస్తున్నాం ఇది. ఎందుకంటే ఇది వాస్తవమే కదా. చూడండి ఎంత గలీజ్ ఉంది ఈడ, ఎంత ఇబ్బంది పడుతున్నారు. ఈ కొత్త బస్ స్టాండ్లో దొంగతనాలు కూడా ఎక్కువ అవుతున్నాయి. ఇక్కడ పోలీసులు కూడా సరిగ్గా ఉండలేరు. మహిళలు ఎక్కడి నుంచో వస్తూ ఉంటారు. దీంట్లో దొంగతనాలు ఎక్కువ జరుగుతున్నాయి, పాకెట్లు కొట్టేస్తున్నారు. ప్యాసింజర్లు నా నానా ఇబ్బందులు కూడా పడుతున్నారు. దీంట్లో బస్టాండ్ డిపో మేనేజర్ గారు దీన్ని పట్టించుకోవాలి. దీన్ని మంచిగా క్లీన్గా పెట్టాలి. నేను అన్ని మందులు కొట్టాలి, దోమల మందులు కూడా కొట్టాలి. ఎందుకంటే దోమలు ఇక్కడ పది నిమిషాలు కూడా కూర్చుండని ఇస్తలేవు. ఈ కొత్త బస్ స్టాండ్లో ఇంత గలీజు పెడుతున్నారు, సాఫ్ సప్లై చేస్తలేరు. నేను సంగారెడ్డి డిస్టిక్, నేను స్టాఫ్ రిపోర్టర్ని మహమ్మద్ చాంద్ పాషా. మా ఛానల్ని లైక్ చేయాలి, ఫేస్బుక్లో ట్విట్టర్లో కూడా పెట్టాలి. తెలంగాణ ప్రజలు మా ఛానల్ మంచి ఛానల్, అందుకే మీ ప్రజల ఛానల్ కనుక దీనికి లైక్ చేయండి.